కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకు నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు దశలలో సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మొదటి దశలో ఐదు మండలాల్లో నూట పది గ్రామాలు, రెండవ దశలో రెండు మండలాల్లో ముప్పై ఆరు గ్రామాలు, మొత్తము నూట నలభై ఆరు గ్రామాలకు నూట నలభై ఆరు గ్రామాలకు ప్రస్తుతము స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతున్నాయి. జనగామ జిల్లాలోని ఐదు మండలాలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ పూర్తి అయింది. స్క్రూటినీ, విత్డ్రావల్స్ కూడా జరిగిపోయినాయి. నూట పది గ్రామ పంచాయతీలకు గాను జనగామ జిల్లాలోని ఐదు మండలాలలో నూట పది గ్రామ పంచాయతీలకు గాను పది గ్రామ పంచాయతీలు ప్రజలందరూ, గ్రామ ప్రజలందరూ కలిసి గ్రామాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించారు. ఒక జిట్టగూడెం తండ రండి దశలో ఎన్నికలు జరిగిన జనగామ జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన మొదటి దశలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న జనగామ జిల్లా పరిధిలోని ఐదు మండలాలలో నూట పది గ్రామ పంచాయతీలలో స్టేషన్ ఘన్పూర్కు సంబంధించి పది గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా అయినాయి. ఈ పది గ్రామ పంచాయతీలు కూడా దాంట్లో తొమ్మిది గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎన్నికయ్యారు. ఒక గ్రామ పంచాయతీ మాత్రము అన్ని రాజకీయ పార్టీలు జిట్టగూడెం అనే గ్రామ పంచాయతీలో రాజకీయాలకు అతీతంగా ఒక అభ్యర్థిని సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత రెండవ దశలో ఎన్నికలు జరుగుతున్న వేలేరు మరియు ధర్మసాగర్ మండలాల్లో ఇప్పటికే రెండు గ్రామాలు ఏకగ్రీవమైనాయి.
వాళ్లకు ఆరో తారీఖు వరకు విత్డ్రావల్ చేసుకునే అవకాశం ఉన్నది. రేపు మరికొన్ని గ్రామాలు ఏకగ్రీవమయ్యే అవకాశం ఉంది. మొత్తంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఏడు మండలాలకు సంబంధించి నూట నలభై ఆరు గ్రామ పంచాయతీలకు గాను పన్నెండు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కావడం చాలా సంతోషకరమైన విషయము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఎన్నికల ముందు ఒక విషయాన్ని ప్రకటించాను. ఏ గ్రామంలోనైతే సర్పంచ్ ఏకగ్రీవం అవుతారో ఆ గ్రామంలో ప్రభుత్వ నిధుల నుండి మొదటి విడతగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ గ్రామాభివృద్ధికి మంజూరు చేయడం జరుగుతుంది. సర్ నూతనంగా ఎన్నికైన సర్పంచ్ వారు గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు సీసీ రోడ్లు అయితే సీసీ రోడ్లు, డ్రైన్స్ అయితే డ్రైన్స్, లేదా ఏదైనా కమ్యూనిటీ హాల్ కానీ మంజూరు చేయడం జరుగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రేపు వేలేరు, ధర్మసాగర్ మండలాల్లో ఉపసంహరణకు చివరి తేదీ కాబట్టి ఆ గ్రామాలకు సంబంధించి ఆ మండలాలకు సంబంధించిన ప్రజలు కూడా, గ్రామ ప్రజలు కూడా ఆలోచించి ఏకగ్రీవం చేసుకుంటే వారికి కూడా తక్షణమే ప్రభుత్వ నిధులను ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జనగామ జిల్లాలో అత్యధిక శాతము ఏకగ్రీవాలు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో జరిగినాయి. ఇది ప్రభుత్వం పైన ప్రజలకు ఉన్న నమ్మకం, ఎమ్మెల్యేగా కడియం శ్రీహరి మీద ఉన్న నమ్మకంతో ఏకగ్రీవం అయితే మా గ్రామాలు బాగుపడతాయనే ఆలోచనతోని, అభివృద్ధి చెందుతాయనే ఆలోచనతోని ఒక నిర్ణయానికి వచ్చి ఏకగ్రీవాలు చేసుకున్నందుకు వాళ్ళందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏకగ్రీవం కావటానికి సహకరించిన మా నాయకులు, మా మండల కమిటీలందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నేను ఈ సందర్భంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు మరొక విజ్ఞప్తి మరొకసారి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఇప్పుడిప్పుడే మన నియోజకవర్గం అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి దాదాపుగా పద్నాలుగు వందల కోట్ల నిధులు అభివృద్ధి పనులకు మంజూరు చేశారు. అందులో చాలా వరకు టెండర్లై పనులు ప్రారంభమైనాయి. మిగతాయి కూడా టెండర్లై పనులు ప్రారంభించవలసిన అవసరం ఉన్నది.
ఇవన్నీ కూడా సకాలంలో పూర్తి కావాలి అంటే, వాటి ఫలితాలు ప్రజలకు అందాలి అంటే గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులనే గెలిపించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో ఉంటుంది. ఎమ్మెల్యేగా నేనుంటాను, ఎంపీగా డాక్టర్ కడియం కావ్య గారు ఉంటారు. గ్రామానికి సంబంధించి కానీ, మండలానికి సంబంధించి కానీ, నియోజకవర్గానికి సంబంధించి కానీ ఏదైనా అభివృద్ధి కావాలి అంటే ప్రభుత్వంతో మాత్రమే సాధ్యమవుతుంది, ఎమ్మెల్యే గారి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. రేపు ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, లేదా కమ్యూనిటీ హాల్స్ కావాలన్నా, గ్రామాలలో సీసీ రోడ్లు కావాలన్నా, సైడ్ డ్రైన్స్ కావాలన్నా, ఇంకా ఏ రకమైన ప్రభుత్వ పథకాలు అందాలన్నా అది ప్రభుత్వం ద్వారా సాధ్యమవుతుంది, ఎమ్మెల్యే గారి ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఆలోచించి ఓటేయమని నేను కోరుతున్నాను. గ్రామ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకుంటే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ఎందుకంటే ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు సమన్వయంతో కలిసి పనిచేసి అభివృద్ధి చేసడానికి అవకాశం ఉంటుంది. తొందరపడి ఎవరికో ఓటేస్తే, ఇంకెవరో గెలిస్తే ఆయన ప్రభుత్వం దగ్గరికి రాలేడు, ప్రభుత్వం దగ్గరికి పోలేడు, నా దగ్గరికి రాలేడు, గ్రామం ఆగమవుతుంది. దయచేసి ఆలోచించుకోమని చెప్పి నేను కోరుతున్నాను. ఈ నియోజకవర్గంలో కడియం శ్రీహరి ఎమ్మెల్యే అయిన తర్వాత అభివృద్ధి జరుగుతున్నదని మీరు నమ్మితే, ఈ నియోజకవర్గంలో కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ఇంకో ఇంకా మూడు సంవత్సరాలు ఉంటాడు, ఆయన ఆయనను మనం బలపరచాలి, ఆయనకు మన మద్దతు తెలపాలని మీరు అభిప్రాయపడితే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రెండు సంవత్సరాలలో చాలా వరకు అవినీతి అక్రమాలను అడ్డుకట్ట వేయగలిగినాం. ప్రభుత్వ పథకాలు పారదర్శకంగా లబ్ధిదారులకు అందిస్తున్నాం. అవి రేషన్ కార్డ్స్ కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లేదా ఉచిత కరెంటు ఇండ్లకు జీరో బిల్ కావచ్చు, అందరికి కూడా ఈరోజు పారదర్శకంగా రాజకీయాలకు అతీతంగా అందరికీ అందజేసే ప్రయత్నం చేస్తున్నాం.